Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో ఈరోజు కూడా నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు వీడియో కూడా నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా చాలా హెల్ప్ అవుతుందండి. అందుకనే మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేస్తే మీకు వీడియోలో నేను ఏం షేర్ చేశాను అనేది క్లియర్గా అర్థమవుతుంది. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలామంది ఏంటంటే ఫేస్ పైన ఎక్కువగా పింపుల్స్, పింపుల్ మార్క్స్, అలాగే పిగ్మెంటేషన్, నెక్స్ట్ ఏంటంటే కళ్ళ చుట్టూ ఎక్కువగా డార్క్ సర్కిల్స్, ఇవన్నీ కూడా వచ్చేసి ఒక్క ప్రాబ్లం కాదండి, skin ప్రాబ్లమ్స్ అయితే చాలా చాలా వచ్చేసి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా నన్ను ఇలాంటి రెమెడీస్ అయితే ఎక్కువగా నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను మీకు ఈ రెమెడీస్ అయితే నేను షేర్ చేస్తున్నాను. నేను యూజ్ చేసి నాకు రిజల్ట్ కనిపించాకనే నేను మీకు షేర్ చేయడం జరుగుతుందండి. ఈరోజు నేను షేర్ చేసే ఈ రెమెడీతో మీకు ఫేస్ పైన ఉన్న పింపుల్స్ కానీ మార్క్స్ కానీ ఏవి ఉన్నా కూడా అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయండి. అందుకనే మీరు ఈ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయాలనేది నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనివల్ల ఏంటంటే మనకి కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా మంచిగా అవుతుందండి. చాలా పవర్ఫుల్ ప్యాక్ అయితే నేను ఈరోజు చెప్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఈ రెమెడీని అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మన ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో నేను ఇక్కడ చూపించే ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఇక్కడ రైస్ ఫ్లోర్ అండి, అంటే బియ్యం పిండి. నెక్స్ట్ ఇక్కడ బేసిన్ ఫ్లోర్ అంటే శనగపిండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో మనకి డైలీ కూడా మన కిచెన్లో ఉండే ఐటమ్స్ అండి. అందుకనే వీటితో సింపుల్గా చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే బ్రూ కాఫీ పౌడర్ని నేను ఇక్కడ తీసుకున్నాను. మీ ఇంట్లో ఏ కాఫీ పౌడర్ ఉన్నా మీరు ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టమాటో, ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ హనీ తేనెను కూడా తీసుకున్నాను. ఈ తేనెలో నేను ఏంటంటే షుగర్ని యాడ్ చేసుకున్నానండి. షుగర్ పౌడర్ ఉంటే మీరు షుగర్ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా షుగర్ని దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో coffee powder one packet cut చేసేసి దీంట్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని దీంట్లోనే ఒక వన్ స్పూన్ ఇక్కడ బియ్యం పిండి, అలాగే ఒక వన్ స్పూన్ ఇక్కడ శనగపిండిని యాడ్ చేసుకోండి. చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు వేలకు వేలు పెట్టేసి పార్లర్ల చుట్టూ తిరిగి అలాంటి ఫేషియల్స్ అన్నీ చేయించుకోవడం వల్ల దాంట్లో ఉండే కెమికల్స్ వల్ల ఇంకా ఫేస్ అయితే చాలా పాడైపోతుంది. కాబట్టి అలాంటివన్నీ వాటన్నిటికీ చెక్ పెట్టేసి ఇలా సింపుల్ రెమెడీస్ అయితే మనం ఇంట్లో యూజ్ చేస్తే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలండి. దీంట్లో నేను కాఫీ పౌడర్ అలాగే బియ్యం పిండి, శనగపిండి వేసేసుకున్నాను. One spoon one spoon equal క్వాంటిటీతో వేసేసుకొని నెక్స్ట్ ఇక్కడ హనీని కూడా నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. హనీలో నేనైతే షుగర్ని వేసుకున్నానండి, మళ్ళీ మీరు అడుగుతారు కాబట్టి నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ టమాటోని కట్ చేసేసి దాంట్లో ఉంటుంది జ్యూస్ ఉంటుంది కదండి, ఆ జ్యూస్ని దీంట్లో నేను యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకవేళ మీకు ఏంటంటే ఇది మనం ఏంటంటే ప్యాక్ లాగా రెడీ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా లైట్గా మామూలు కూల్ వాటర్ని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇంకా ఇలాగా ప్యాక్ లాగా మొత్తంగా ప్రిపేర్ చేసేసుకోండి. మొత్తంగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఈ ప్యాక్ అనేది ఇలా రెడీ అయిపోతుంది.
ఇలా రెడీ చేసుకున్న ఈ ప్యాక్ని ఇప్పుడు మనం ఫేస్కి అప్లై చేసేసుకోవడమే అండి. మీరు ఈ ప్యాక్ని ఇలాగా ప్రిపేర్ చేసేసుకొని వన్ వీక్ వరకు మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు అండి. ఈ వన్ వీక్లో మీరు డైలీ యూజ్ చేయొచ్చు, లేదు అనుకుంటే టైం లేదు అనుకుంటే మీరు వారంలో మూడు సార్లైనా ఇలాగా మీరు త్రీ డేస్ అయినా మీరు ఈ ప్యాక్ని అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువగా పింపుల్స్ ఉన్నాయి, పింపుల్ మార్క్స్ ఉన్నాయి అనే వాళ్ళు టూ డేస్కి ఒకసారి అయితే తప్పకుండా ఈ ప్యాక్ని మీరు యూజ్ చేయండి. మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అలాగే కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా వరకు కనిపిస్తుంది, డెఫినెట్గా చెప్తున్నాను. మీరు ట్రై చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ నేను హ్యాండ్ పైన చూపిస్తున్నాను. మన ఫేస్ పైన కూడా ఇలాగే ట్యాన్గా అలాగే మురికిగా ఉంటుంది కదండి, అదంతా కూడా వెంటనే రిమూవ్ అయిపోతుంది. మీకు నేను లైవ్లోనే చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను హ్యాండ్ పైన ఈ ప్యాక్ని అప్లై చేస్తున్నాను. ఇలాగే మీరు చక్కగా సోప్ పెట్టేసి ఫేస్ని వాష్ చేసేసుకొని ఇప్పుడు ఈ ప్యాక్ని అప్లై చేసుకోండి. అప్లై చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలాగా మసాజ్ చేసుకోండి. ప్యాక్ తోటి చక్కగా మసాజ్ చేసుకుంటే మన ఫేస్ పైన ఉన్న మురికి కానీ ఏదైనా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎందుకంటే మనం కాఫీ పౌడర్ని దీంట్లో వేసాము, అలాగే దీంట్లో వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మనకి ఏంటంటే ఇన్స్టెంట్గా glowing రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. కాఫీలో ఉండే కెఫీన్ అనేది మన స్కిన్ని ఇన్స్టెంట్గా glowing గా రావడానికి ఎక్కువగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ నేను కాఫీ పౌడర్తో నేను ఈ రెమెడీని మీకు షేర్ చేస్తున్నాను. ఇలాగ మసాజ్ చేసిన తర్వాత మీరు చూడండి, ఇక్కడ లైవ్లోనే నేను మీకు చూపిస్తున్నాను. ఇక నేను మసాజ్ చేస్తున్నప్పుడే మీకు glowing అనేది వచ్చేస్తుంది చూసారా. ఇలాగే మన ఫేస్లో కూడా మనం మసాజ్ చేస్తున్నప్పుడు ఇలాగే glowing అనేది వస్తుంది ఇన్స్టెంట్గా. మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ ప్యాక్ని మీరు ప్రిపేర్ చేసేసుకొని చక్కగా వేసేసుకోవచ్చు. మీకు instent glowing రావాలి అనుకుంటే ఈ ప్యాక్ని తప్పకుండా వేసుకోండి. ఇక్కడ నేను మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. నేను ఎలాంటి ఎఫెక్ట్స్ కానీ ఏమీ పెట్టలేదండి. ఇలాగ మసాజ్ చేస్తున్నప్పుడే టెన్ మినిట్స్లోనే మనకి ఎంత glowing అనేది వస్తుంది. ఇలాగ మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ట్యాప్ కింద పెట్టేసి హ్యాండ్ని వాష్ చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత glowing అనేది వచ్చిందో. మన ఫేస్లో కూడా ఇన్స్టెంట్గా glowing అనేది వస్తుందండి ఈ ప్యాక్ వల్ల. అందుకని మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి అలా వెళ్ళేటప్పుడు మీకు ఇన్స్టెంట్గా glowing రావాలి ఫేస్లో అనుకున్నప్పుడు ఇలాంటి రెమెడీస్ అయితే ఫాలో అవ్వండి. మీరు పార్లర్కి వెళ్ళి ఏంటంటే అన్నన్ని వేలు పోసి మనం అక్కడ ఫేషియల్స్ చేసుకోవడం వల్ల అది అంతవరకే ఉంటుంది. ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ వల్ల మనకి ఎలాంటి హాని ఉండదండి. చర్మం కూడా చక్కగా నిగనిగలాడుతూ చక్కగా ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. అందుకనే మీరు ఇలాంటి రెమెడీస్ మన ఇంట్లో ఉండేవే కదండి ఇవన్నీ కూడా, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మన కిచెన్లో ఉండే వాటితో చక్కగా ఈ రెమెడీస్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి. నేనైతే మన మన వీడియోలో అంటే మన ఛానల్లో నేను ఎక్కువగా మీకు ఇలాంటి వీడియోసే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎలాంటి హాని జరగకుండా చర్మానికి చక్కగా మన ఇంట్లో ఉండే వాటితోటి ఇలాంటి రెమెడీస్ ప్రిపేర్ చేసుకొని మనం యూజ్ చేద్దామండి. ఈ రెమెడీ అయితే నిజంగా చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి.
ఎక్కువగా ముందు మాకు పెళ్ళి ఉంది, మాకు మేము నల్లగా ఉన్నాము, మా కలర్ అనేది ఇంప్రూవ్ అవ్వాలి, మేము తొందరగా తెల్లగా అవ్వాలంటే ఏం చేయాలనుకునే వాళ్ళైతే తప్పకుండా మీరైతే ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీకు ఎందుకంటే ముందు పెళ్ళి ఉంది, మేము కలర్ ఇంప్రూవ్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. వన్ మంత్ యూజ్ చేయగానే మీకైతే గ్యారంటీగా రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. మీరు యూజ్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే మీకు ఎలా ఎంతవరకు ఇది యూజ్ అయింది అనేది నేను తెలుసుకుంటాను, మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా తెలుసుకుంటారు. కాబట్టి ప్లీజ్ అండి, మీరు యూజ్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకింతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.